పడక గది నియమాలు. భార్య భర్తకు ఎటువైపు నిద్రపోవటం మంచిదో తెలుసా? పడక గదిలో ఈ నియమాలు తప్పనిసరి. ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే వారి వైవాహిక జీవితం మీద చెడు పరిణామాలు పడే ప్రమాదం ఉంటుందని కూడా శాస్త్రం హెచ్చరిస్తుంది. ముఖ్యంగా నిద్రించే సమయంలో ఏ దిశలో పడుకుంటున్నారు అనే అంశం మీద దృష్టి సారించాలి. ప్రతి వ్యక్తికి జీవితంలో కలలుంటాయి. వాటిలో సుఖప్రదమైన వైవాహిక జీవితం గురించి కలకనని వారెవరూ ఉండరు. వైవాహిక జీవితం ఆనందంగా లేనివారు జీవితంలో అన్నీ కోల్పోయినట్లే భావిస్తారు. దంపతుల మధ్య సఖ్యత జీవితంలో సుఖ సంతోషాలతో పాటు సంపదను కూడా అందిస్తుంది. నిత్యం వాదులాడుకునే, కీచులాడుకునే దంపతులుండే ఇంట్లో లక్ష్మి నిలిచి ఉండదని పెద్దలు చెబుతుంటారు. వాస్తుశాస్త్రంలో వివాహిత మహిళలు చేయవలసిన పనులు, తీసుకోవలసిన కొన్ని జాగ్రత్తల గురించి ప్రత్యేకంగా వివరించారు. మరి వివాహిత మహిళలు వాస్తు ప్రకారం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. దంపతులు నిద్రించే గది వాస్తు. వాస్తు ప్రకారం దంపతులు బెడ్రూమ్లో ఇంటిలో వ్యాయయ లేదా నైరుతి దిశలో ఉండాలి. ఈ దిక్కులు వారి మధ్య ప్రేమను పెంచేందుకు దాహోసం చేస్తాయి. మంచం మీదకు ఎలాంటి వెలుతురు నేరుగా పడకుండా చూసుకోవాలి. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఏవి కూడా దంపతులు నిద్రించే గదిలో పెట్టుకోకూడదు. నిద్రకు ఉపక్రమించటానికి ముందే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను గది బయట వదిలేయాలి. మంచం ఏర్పాటు చేసుకునే సమయంలో మంచం తల దక్షిణం వైపు ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి. ఇక దంపతులు ఇంటికి యజమానులైతే పడక గది తప్పనిసరిగా నైరుతిలో ఉండాలి. నూతన దంపతులై ఉమ్మడి కుటుంబంలో ఉండేవారైతే వ్యాయామంలో ఉండటం మంచిది. ఈశాన్యం వైపు ఉండే పడక గది దంపతులు కేటాయించుకోవటమే మంచిది. పిల్లల కోసం ప్లాన్ చేస్తున్న వారు ఆగ్నేయం వైపు పడక గది వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది. వివాహిత మహిళలు ఎక్కడ పడుకోవద్దు. వివాహిత మహిళలు వ్యాయామం మూలన ఎప్పుడూ నిద్రించకూడదు. ఉత్తరం, పశ్చిమ దిక్కులు కలిపే మూలలు చెప్పుకోవాలి. వ్యాయవ్యానికి అధిపతి చంద్రుడు. ఈ దిక్కున నిద్రించే స్త్రీ భర్తను వదిలేసి మరొకరితో జీవితం గడపడం గురించి కలలు కంటారని అంటుంటారు. కాబట్టి దాంపత్యంలో ఉన్న స్త్రీలు ఎప్పుడూ గదిలో వ్యాయవ్యం వైపు పడుకోకూడదు. అంతేకాదు, వివాహిత మహిళలు ఇటువైపు పడుకుంటే కుబేరుడు కినుక వహిస్తాడట. అందువల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు కూడా వస్తాయని వాస్తు చెబుతుంది. ఎటువైపు పడుకుంటే మంచిది? వాస్తు ప్రకారం వివాహిత మహిళలు దక్షిణం వైపు పడుకోవటం శుభప్రదం. కానీ పడుకున్నప్పుడు తల దక్షిణం వైపు ఉండేలా జాగ్రత్త పడాలి. దక్షిణానికి అధిపతి యమధర్మరాజు. అందుకే ఎటువైపు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు ఉంచి నిద్రించకూడదు. ఇలా పడుకుంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. వాస్తు ప్రకారం మంచంలో కుడివైపు, భర్తకు ఎడమవైపు వివాహిత మహిళలు నిద్రించాలి. ఇలా నిద్రించటం వల్ల వారి మధ్య ప్రేమ వృద్ధి చెందుతుంది.
వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు రావని వాస్తు శాస్త్రం చెబుతుంది. అయితే భార్య భర్తకు ఎటువైపు నిద్రపోవటం మంచిది? పడక గదిలో ఈ నియమాల్ని తప్పనిసరిగా వివాహం చేసుకున్న ఆడవాళ్ళు పాటించాల్సి ఉంటుంది. మరి ఇలాంటి లేటెస్ట్ స్టోరీస్ కోసం మనం మన ఛానల్లో మన నెక్స్ట్ వీడియోస్ ద్వారా మీట్ అవుదాం. అప్పటి వరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.